ఐతారం వస్తే ఇంత నీసు కూర తెచ్చుకొని పొద్దటీలింత తిని మాపటీలకింత సద్ది పెట్టుకొని నిమ్మలంగా శెల్క పండ్లకు పోతారు రైతులు. పొద్దుమూకి ముక్కకూర నంచుకు పెట్టుకొని ఇంత వేసుకుంటారు. అందరు అట్లనే ఉంటారని కాదు, కానీ శెల్క పనికి ఒళ్ళు అలిసినట్టయితే చాలా మంది ఇదే పని చేస్తారు. కానీ గీ యూరియా తిప్పలు చెయ్యంగా రైతులకు కడుపు నిండా తిండుంటలేదు, శనక పనులు పట్టించుకునేటట్టు లేదు.
చెప్పుల క్యూ లైన్లు చూసిరు కదా, ఇక ఇప్పుడు ఇది కూడా చూడరు. ఏం చేస్తారు మరి? ఎరువుల కోసం వ్యవసాయదారుల తిప్పలు గీయన్ని. యూరియా కట్టలు ఏడ దొరుకుతలేవు. బాయికాడ పనులన్నీ ఇడిచిపెట్టి సందకాడలేసి దుకాణం తీయక ముందే వచ్చి లైన్లలో నిలబడుతున్నారు రైతులు. పొద్దంతా లైన్లలో నిలబడ్డా యూరియా కట్టలు దొరుకుతాయనే గ్యారెంటీ అయితే లేదు. ఆడోళ్ళు మోగోళ్ళు అందరు పిండి కట్టల కొరకు దుకాణాల ముంగట పడిగాపులు కాస్తున్నారు. గిట్లా లైన్ తప్పితే మళ్ళీ వెనకకైతుందని గిట్ట చెప్పులు, ఆధారం కార్డులు, పాస్బుక్ల జిరాక్స్లు లైన్లలో పెడుతున్నారు. ఆటి కావాలి మనుషులు ఉండకుంటే ఎల్లదాయ మళ్ళా.
నేను తిరగబట్టి నేను వారం రోజులు నాకు 10 ఎకరాల భూమి ఉన్నది. నాకు ఇప్పటికీ యూరియా బస్తాలు దొరకలేదు. మరి నేను ఎలా బతకాలి, ఏం చేయాలి సార్? ఒకటే ఆలోచించి మాకు బస్తాలు సాయం చేయాలి.
పొద్దు లేదు మాపు లేదు, తెల్లందనక లేదు పొద్దుందనక లేదు. తెల్లారి గట్ల కోడి గుయ్యక ముందే లేచి వస్తే నడిమధ్య రేత్రి నక్కలు కూసేటి యాళ్ళు అవుతుందట పాపం. అట్టయినా యూరియా కట్టలు ఏమన్నా దొరుకుతున్నాయి అంటే అది లేదు. మళ్ళా పొద్దంతా లైన్లలో నిలబడితే లైన్ వస్తే రెండు, లేకుంటే అవి కూడా లేవు. ఇక గిట్లయితే ఎట్టయితది, వ్యవసాయం ఎట్ట నడుస్తుంది మరి?
మాకు కావాల్సింది ఏంటంటే మందు బస్తాలు ఇస్తే మాకు మీరు ఏమి ఇవ్వకుండా ఏం లేదు. మందు బస్తాలు ఇవ్వాలి రైతు అంటోనికి, మందు బస్తాలు లేకుండా బతకలేదని నా వాదన సార్.
ఇక ఇట్లయితే కాదని రైతులను ఎంబడేసుకుని ఎగస్ పార్టీ వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్నారు. అధికారులను అడిగితే మీదికేంచి రాంది మేమేం చేయమని వాళ్ళన బట్టిరి. మంచిగా ఆనలు పడే ఇత్తనాలు పెట్టుకుని నాట్లు వేసుకుని అదునికి యూరియా చల్లకుంటే చేనెట్ట పెంపైతుంది, పంటెట్ట చేతికొస్తుంది, రైతెట్ట బతుకుతాడు? అదేందో పైసలు పెడితే మనుషులు తాగేటి మందు ఏ బ్రాండ్ అంటే ఆ బ్రాండ్ దొరుకుతుంది, కానీ పంటను బతికిచ్చే మందే దొరుకుతలేదు అబ్బా.